Hello hi friends, welcome to my channel Durga Devi and Janu vlogs. మేము వచ్చేసి ఇప్పుడు మడి దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్, పొలంలో ఉన్నాం అనమాట. గాలి అయితే ఎక్కువ పెడుతుంది, అసలు మాట్లాడడానికైతే మాటలు కూడా రాలేదు. నేను ఇంకా వాయిస్ అయితే ఇచ్చేసాను అనమాట. అసలు వాయిస్ ఇవ్వనీకి లేదనమాట, అంత గాలి అయితే వేస్తుంది. ప్లీజ్ వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరిని అయితే గౌరవించండి ఫ్రెండ్స్. వ్యవసాయం అనేది చాలా గొప్ప పని అన్నమాట. అది మనకి ఒక నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్తున్నాయంటే అది ఒక రైతే అనమాట. మాకైతే ఒక ఎకరా పొలం అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ ఎకరా పొలంలో మేమైతే సేద్యం చేసుకొని మడైతే సాగు చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వచ్చేసి వరి పైరుకి అనేసి మేము అంతా క్లీన్ చేసుకున్నాము. కొంచెం నారు వేసుకోవాలి కదా, ఆ నారు వేసుకున్న దానికైతే మొత్తం అదంతా ఉంటుంది కదా, తీసేస్తున్నాం అనమాట. సొప్ప వేసినాము, అది చూసారు కదా, అంత మా ఆయన అయితే వేస్తున్నాడు. మేము ఎంతో ఏరేసామన్నమాట. మా ఆయన మా పిల్లలు అందరం అన్నీ ఏరేసాం. మనకు తినాలంటే తిండి కావాలంటే వ్యవసాయం చేసే రైతే ఫ్రెండ్స్. వంద ఎకరాలున్నా వెయ్యి ఎకరాలున్నా వ్యవసాయం చేసేది ఒక రైతే ఫ్రెండ్స్. రైతు లేకుంటే ఎన్ని ఎకరాలున్నా భూమి అది వేస్టే ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ వ్యవసాయం చేసే రైతే కదా ఫస్ట్ కష్టపడేది. ఆ రైతు కష్టపడితేనే కదా మనకి కూరగాయలు, పండ్లు, ఇంకా రకరకాల పప్పు దినుసులు అన్నీ వచ్చేది. రైతు కష్టపడుకుంటే మనకి ఏవి రాదు కదా ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్కరికి తెలియాల్సింది ఒకటే ఫ్రెండ్స్, రైతు అయితే గౌరవించండి ఫ్రెండ్స్. చాలా చులకనగా అయితే చూస్తున్నారు చాలామంది. రైతునైతే గౌరవించండి, రైతుకి ఒక సంతోషాన్ని అయితే ఇవ్వండి. ఆ రైతే లేకుంటే మనకి తిండి గింజలు లేవు ఫ్రెండ్స్. మాకైతే భూమి ఉండేదాన్ని చాలా మేలు వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే భూమి లేకుంటే మేము మనం కొనుక్కోవాలి కదా, ఏదైనా సరే కొనలేము. అదేదో మన సొంత భూమి ఉంటే మన సొంతంగా ఏదో పండించుకొని తినేదానికి ఇంత ఒక ముద్ద దొరికితే చాలు చాలు అనుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ప్రతి ఒక్క అన్నం మెతుకు మీద మన పేరు రాసిందంటే అదొక రైతుదే ఫ్రెండ్స్. రైతు కష్టపడే దానివల్లనే కదా మనకి నాలుగు మెతుకులు అనేవి నోట్లకైతే వెళ్తున్నాయి. ఆ రైతే లేకుంటే మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనకు అప్పుడు ఎవరు ఉండరు. చూసారు కదా, మేమంతా క్లీన్ చేసుకున్నాం అనమాట. అలాగా అక్కడ నారుదొడ్డికి నా ఇవి ఉంటాయి కదా వడ్లు, అవి నానబెట్టి వేస్తారనమాట. ఇంకా నీళ్ళు అయితే రాలేదు ఫ్రెండ్స్. మాకు కాలువ అయితే నిండాలి, పెద్ద కాలువ ఉంది, అది కూడా చూపిస్తాను. అన్నారం మీరు అక్కడ కా అక్కడ ఒక గుంతలాగా ఉంది ఫ్రెండ్స్, అది ఒక బావిలాగా ఉందన్నమాట. అక్కడైతే నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళు అయితే మా పొలాలకి అయితే వస్తాయి అన్నమాట.
ఆ నీటిని మేము తీసుకుంటాం ఫ్రెండ్స్. మాకైతే బోర్ ఏం లేదు, ఓన్లీ కాలువ నీళ్ళతోనే మేమైతే పంట పండించుకుంటాం అనమాట. అది ఒక్కసారే ఫ్రెండ్స్, ఒకసారి పంట అనమాట మాది. ఇంకా అది చేతికి వస్తే దేవుని దయ వల్ల అంత మంచి జరిగినట్టు ఫ్రెండ్స్. ఎందుకంటే కాలువకు నీళ్ళు రాలేదు కదా, అప్పుడు చాలా భయం వేసింది అనమాట. video తీసి కొంచెం లేట్ అయింది, పెట్టడానికి అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకోవద్దండి, నాకు టైం దొరకట్లేదు, చెప్పాలనుకున్నాను కానీ పెట్టడానికి టైం అయితే లేదనమాట. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మంచిగా అయితే రైతుని అయితే గౌరవించండి ఫ్రెండ్స్. మంచిగా పొలం చేసుకొని ఏదో మేము, మా ఆయనకు షాప్ ఉంది, పొలం చేస్తాడు, షాప్ చూసుకుంటాడు ఫ్రెండ్స్. చాలా పిల్లప్పటి నుంచి అయితే కష్టపడినాడు అనమాట. కష్టం చేసిన వాడు ఫ్రెండ్స్ నా మా ఆయన. మా ఆయన చాలా పాపం ఇప్పుడు కూడా చాలా బాధపడుతుంటాడు. కానీ ఏం చేస్తాం, మన పని మనం చేసుకోవాల్సిందే కదా, మన కష్టం మీద మనం పడాల్సిందే కదా. మనకేదో ఒక నాలుగు మెతుకులు పోవాలంటే మనం కష్టపడితేనే కదా నాలుగు మెతుకులు మనకు నోట్లోకి పోయేది. మంచిగా అయితే వ్యవసాయం చేసుకుంటాం ఫ్రెండ్స్ ప్రతి సంవత్సరం. మంచిగా షాప్ ఉంది, ఏదో జరుగుతుంది అలాగా. ఇద్దరు పిల్లలు మాకు కష్టమే కదా. అది ఆ గుంతలో నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. అది బావిలాగా ఉందన్నమాట. మట్టి ఇస్తే ఇంకా తొలిచేశారు, చాలా లోపలికి ఉందనేసి. ఇంకా దాంట్లోంచి మా మడలకి అయితే వస్తాయి నీళ్ళు, ఇంకా బయట ఏరులోంచి అనమాట. ఇంకా అలాగంతా పండి పంట అయితే పండించుకుంటాం ఫ్రెండ్స్. అందరికీ bye, good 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 morning, thank you so much.